గూర్చి ఆయన మాట్లాడుతున్నాడు. అది ఏ దినమో మనం చూద్దాము. హోరేబులో నీ ఎలోహిమైన పరమతండ్రి సన్నిధిని నిలిచి ఉండగా పరమతండ్రి నా యొద్దకు ప్రజలను కూర్చుము, వారు ఆ దేశము మీద బ్రతుకు దినములన్నీ నాకు భయపడ నేర్చుకొని తమ పిల్లలకు నేర్పినట్లు వారికి నా మాటలను వినిపించదనని ఆయన నాతో చెప్పిన దినమును గూర్చి వారికి తెలుపుము. అప్పుడు మీరు సమీపించి ఆ కొండ దిగువను నిలిచితిరి. చీకటియు మేఘమును గాఢాంధకారమును కమ్మి ఆ కొండ ఆకాశము వరకు అగ్నితో మండుచుండగా పరమ తండ్రి అగ్ని మధ్య నుండి మీతో మాట్లాడాను. ఇది ఏ దినమో తెలుసా మీకు? ఏ దినమో? ఇది పెంతుకోస్తు పండుగ దినము. ఆ దినమును గూర్చి ఆయన ఏమంటున్నాడంటే వారికి తెలుపు మాట ఉన్నాడు. ఆ దినాన్ని గురించి గుర్తుంచుకోమని చెప్తా ఉన్నాడు. మనము పదవ అధ్యాయానికి వెళితే కనుక ఆ సమాజ దినము అని చెప్తా ఉన్నాడు. అంటే అది పరిశుద్ధ సమాజముగా కూడవలసినటువంటి దినము. అది పరిశుద్ధ ధర్మశాస్త్రంలో ఇవ్వబడినటువంటి పండుగలలో ఒక మహా గొప్ప పండుగ దినం. ఆ పండుగలో ఏమి జరిగిందంటే సాక్షాత్తు ఈ భూమి ఆకాశములను సృజించినటువంటి ఆ పరమ తండ్రే ఆ యొక్క పర్వతం మీదకి దిగి వచ్చి వారితో మాట్లాడినటువంటి దినము. అప్పటికి ఎన్ని రోజులు అయ్యాయి అంటే ఏబది రోజులు అయ్యాయి తండ్రి బిడ్డలారా. ఎక్కడి నుంచి ఏబది రోజులు? చాలామంది అంటారు అది పెంతుకోస్తు పండుగ, పెంతుకోస్తు అంటే యాభైవ దినము అని. ఎక్కడి నుంచి యాభైవ దినము? ఎక్కడి నుంచి యాభైవ దినము? చాలా సంఘాల వాళ్ళు కూడా మాది పెంతుకోస్తు సంఘము, మాది పెంతుకోస్తు సంఘము అని చెప్పుకుంటూ ఉంటారు. ఓకే, ఎక్కడి నుంచి వచ్చింది ఆ పెంతుకోస్తు? ఎక్కడి నుంచి వచ్చింది? ఆ యాభైవ దినం ఎక్కడి నుంచి వచ్చింది అంటే పస్కా పండుగ అనంతరము నుంచి ఆ లెక్క ప్రారంభించబడతా ఉంది. అంటే నువ్వు ముందు పస్కా పండుగను నువ్వు కలిగి ఉంటే నువ్వు పెంతకోస్తును కలిగి ఉంటావు. నువ్వు పస్కా పండుగనే కలిగి లేకపోతే నువ్వు పెంతుకోస్తు పండుగ ఎలా కలిగి ఉంటావు? అది నీ వల్ల అవ్వదు. నువ్వు ముందు ఐగుప్తు నుంచి బయటకు రావాలంటే నువ్వు పస్కాను అనుసరించాలి. నువ్వు ఆ గొర్రెపిల్ల రక్తమును అంగీకరించినప్పుడు, పస్కా పండుగను నువ్వు అనుసరించినప్పుడు నువ్వు ఐగుప్తు నుంచి బయటికి రావడానికి నీకు పర్మిషన్ ఉంది. లేకపోతే నువ్వు ఫరో కిందనే ఉంటావు.
ఆ ఫరో యొక్క విధానములోనే నువ్వు ఇప్పటికి కొనసాగితే నీకు పస్కా ఉండదు, నీకు పెంతెకోస్తు ఉండదు. సహోదరుడా సహోదరి, ఆలోచించుకో. ఐగుప్తు నుంచి ప్రయాణమయ్యి నువ్వు ప్రయాణిస్తే ఏ పది రోజులు నువ్వు పడిపోకోకుండా నువ్వు ప్రయాణిస్తే నీకు యాభైవ దినం పెంతెకోస్తు వస్తుంది. నువ్వు మధ్యలో ఎక్కడ పడిపోయినా నువ్వు పెంతెకోస్తుకు చేరవు, తెలుసా? చూడండి, వారు ఐగుప్తు నుంచి ఆ నిర్దోషమైన గొర్రెపిల్ల రక్తమును వారి యొక్క ద్వారబంధాలకు రాసుకొని ఆ మరణ దూత నుండి, సంహారక దూత నుండి, సమస్తమైన ఫరో ఆధిపత్యం నుంచి విడిపించబడి వారు ప్రయాణించడం ప్రారంభించారు. ఆ తర్వాత వారు ఎర్ర సముద్రం కాడ బహుబలంగా శోధించబడ్డారు. తెలుసా మీకు? వెనకాల ఫరో సైన్యం వస్తూ ఉంది, ముందు ఎర్ర సముద్రం ఉంది. అయినా సరే అక్కడ వారు ఆ పరమ తండ్రి వైపు చేతులెత్తి ఆయనకు లోబడినప్పుడు ఆ ఎర్ర సముద్రము రహదారిగా మారింది. అక్కడి నుంచి మరలా ప్రయాణిస్తూ వెళ్తూ ఉంటే మారా జలాలు వచ్చాయి. ఆ మారా జలాలను సహితం ఆయన మధురముగా మార్చి వారిని అలాగా నడిపించుకుంటూ వెళ్తూ ఉన్నారు. ఆ తర్వాత అకస్మాత్తుగా అమాలేకులు యుద్ధానికి వచ్చారు. అయినా సరే పరమ తండ్రి మీద ఆధారపడి ఆ యుద్ధంలో వారు విజయాన్ని పొందుకున్నారు. అలాగా ప్రయాణిస్తూ ఉంటే వారి కొరకు, ఎవరి కొరకు తెలుసా? ఐగుప్తును విడిచిన వారి కొరకు ఆ పరమ తండ్రి పరలోకం నుంచి శ్రేష్టమైన మన్నాను కుమ్మరించారు. వారి కొరకు బండ నుండి జీవ జలమును అనుగ్రహించారు. ఎవరి కొరకు తెలుసా?
ఐగుప్తులో
ఐగుప్తును విడిచి ప్రయాణించుచున్నటువంటి ఆయన ప్రజల కొరకు.
ప్రయాణం మొదలుపెట్టారు.
సహోదరుడను ఐగుప్తు విడవగలవా? అనగా ఇహలోక సంబంధమైన సమస్తాన్ని విడిచి నీవు రక్షకుడైన మెస్సయ్యను వెంబడించగలిగితే ఈ అనుభవాలు నీకు తెలుస్తాయి, ఈ నడిపింపు యొక్క విలువ నీకు తెలుస్తుంది. ఆ విధంగా నువ్వు యాభైవ రోజు వరకు ప్రయాణించుకుంటూ వస్తే అప్పుడు నీకు పెంతెకోస్తు వస్తుంది. అప్పుడు నువ్వు ధర్మశాస్త్రాన్ని పొందుకోగలుగుతావు. అప్పుడు ఆ అగ్ని మధ్య నుండి వచ్చిన ఆయన బలమైన స్వరం నువ్వు వినగలుగుతావు. లేకపోతే నీకు అది అందదు, నీకు అది అర్థం కాదు. ఇప్పటికి చాలామంది మహా గొప్ప బోధకులు సైతము ధర్మశాస్త్రం అర్థం కాక ధర్మశాస్త్రమే లేదని చెప్తా ఉన్నారు. ఎందుకో తెలుసా? వారికి కనీసం ఐగుప్తును విడిచిన అనుభవం లేదండి. వారికి పెంతెకోస్తు యొక్క మహా గొప్ప విలువ ఎలా తెలుస్తుంది? తెలియదు సహోదర సహోదరులారా. పెంతెకోస్తులో అనగా ఆ వారముల పండుగ, ఆ యాభైవ దినమందు ఏం జరిగిందంటే, ఆ మహోన్నతుడైనటువంటి పరమ తండ్రి ఆ కొండ మీదకి దిగి వచ్చి ధర్మశాస్త్రాన్ని ఇచ్చారు.
ఆ ఉన్నతమైన వాక్కు నీకు అర్థం కావాలంటే నువ్వు ఐగుప్తును విడవాలి, నువ్వు ఎర్ర సముద్రాన్ని దాటాలి, నువ్వు మారా జలాల యొక్క మధురమైనటువంటి మార్పు అనుభవం నీలో చూడాలి, అమాలేకులపై విజయాన్ని ఎలా పొందుకోవాలో నీకు తెలియాలి. అలాగా నువ్వు ఒక్కొక్క మెట్టు ఎక్కి నువ్వు ఐగుప్తు నుంచి నువ్వు సీనాయి యొద్దకు వచ్చినప్పుడు మాత్రమే నీకు ఆ ధర్మశాస్త్రం యొక్క విలువ నీకు తెలుస్తుంది, లేకపోతే తెలియదు సహోదరుడు సహోదరి. బట్ ఆది అపోస్తలులు కూడా ఈ అనుభవాలన్నీ కూడా వారు దాటుకుంటూ వచ్చారు. వారు మేడగదిలో ఆ ఉన్నతమైనటువంటి పరిశుద్ధాత్మతో వాళ్ళు నింపబడుట గల నింపబడుటకు గల కారణం ఏమిటంటే వారు ఈ అనుభవాల గుండా నడిపించబడ్డారు. సహోదరి సహోదరుడా, వారు ఏకాత్మతో మోకరించి అక్కడ ప్రార్థన చేస్తూ ఉన్నారు. అప్పుడు ఆ పండుగలో బలమైనటువంటి ఆత్మతో వారు నింపబడ్డారు. అప్పుడు వారు బలంగా తండ్రి కొరకు కార్యాలు చేయగలిగారు. బట్ అప్పుడు వచ్చింది పెంతుకోస్తు పండుగ. కనుక నీవు ఐగుప్తులోనే ఉండి ఇంకా నేను ముందుకెళ్ళానని నువ్వు భ్రమపడుతున్నావు. అందుకే నీకు ధర్మశాస్త్రం అర్థం కాదు, నీకు పరిశుద్ధాత్మ యొక్క నడిపింపు యొక్క విలువ నీకు అర్థం కాక నువ్వు అలాగ ఉండిపోతావు. అయితే ఇవన్నీ నీకు అర్థం కావాలంటే నువ్వు ఓర్పుతో ఆయన యొక్క మాట వింటూ కష్టాలు, శ్రమలు, బాధల గుండా నువ్వు ఆయనతో నడిచినప్పుడు నీకు ఆ పెంతుకోస్తు పండుగ యొక్క విలువ తెలుస్తుంది. అందుకని ఏమన్నాడంటే తండ్రి పెంతుకోస్తు పండుగ కొరకు ఏడు వారాలు లెక్కించమన్నారు. ఈ ఏడు వారాలు ఎందుకు లెక్కించాలి? ఈ లెక్కల్లో ఏమి లెక్కించాలి? నువ్వెంత శ్రమ అనుభవిస్తున్నావు అనేది లెక్కించబడాలి. నువ్వు శత్రువుని ఎంత ప్రేమిస్తున్నావు అనేది లెక్కలోకి రావాలి. నువ్వెంత సహిస్తున్నావు అనేది లెక్కింపబడాలి. నీలో ఎంత ప్రేమ, ఎంత ఓర్పు ఉన్నది అనేది లెక్కించబడాలి. అప్పుడు ఈ యొక్క కొత్త ఫలాన్ని నువ్వు కలిగి ఉండాలి. అంటే ఆ కొత్త ఫలముతో నువ్వు నైవేద్యం అర్పించాలి. అంటే ఒక కొత్త నైవేద్యముగా నువ్వు మార్పు చెందాలి. అప్పుడే ఆ ధర్మశాస్త్రం యొక్క విలువ నీకు తెలుస్తుంది. ఆ పరిశుద్ధాత్మ యొక్క నడిపింపు అనుభూతిని నీవు నేను పొందుకోగలుగుతాము ప్రియమైన సహోదరుడు సహోదరి. అందుకని లెక్కించుకుంటూ నీ జీవితాన్ని నువ్వు పరిశీలిస్తూ ముందుకు సాగి మరి గొప్ప ఆత్మఫలాలతో నింపబడినప్పుడే మరి మనము ఆ పెంతుకోస్తు యొక్క గొప్ప ఆ పండుగలో దాచిన ఈ గొప్ప విషయాలు మనం పరమ తండ్రి ద్వారా పొందుకోగలుగుతాం. ఆ విధంగా మనం పొందుకోవడానికి మనము ఆయన వైపు చూడాలి, ఆయనతో మనం ప్రయాణం చేయాలి. ఆయనకు మాత్రం అసాధ్యమైనది ఏది లేదు. అట్టి విశ్వాసములో మనం అభివృద్ధి చెందుతూ మనం ముందుకు కొనసాగితే అప్పుడు మన జీవితంలో పెంతుకోస్తు పండుగ ఆశీర్వాదకరంగా ఉంటుంది తప్ప ఇంకా ఐగుప్తులోనే ఉండి ధర్మశాస్త్రమే లేదు అనే పరిస్థితిలో ఉన్నవారికి ఆ పస్కా పండుగ విలువ తెలియదు, పెంతుకోస్తు పండుగ విలువ అసలే తెలియదు, మన్నా అంటే ఏంటో అర్థం కాదు, బండ నుండి వచ్చిన జీవ జలాల యొక్క విలువ ఇంకనూ తెలియదు. సహోదరి సహోదరులారా, మీరు పస్కా పండుగను అనుసరించి అక్కడి నుంచి యాభై రోజులు పడిపోకోకుండా ఎన్ని కష్టాలైన బాధలైన ఆయన కొరకు నిలబడి సీనాయి పర్వతం వద్దకు వచ్చినప్పుడు అక్కడ ఆయన ఒక మాట చెప్తా ఉన్న నిర్గమకాండం పంతొమ్మిదో అధ్యాయంలో, గద్దరెక్కల మీద నేను మిమ్మల్ని ఎట్లు మోసుకొని వచ్చి తినో అని అంటా ఉన్నాడు. అంటే ఎంత ప్రేమగా ఆయన నడిపించుకుంటూ వచ్చాడో చూడండి. గద్ద రెక్కల మీద మోసుకొని వచ్చాడట. అంటే ఒక పక్షిరాజు తన పిల్లలను ఏ విధంగా మోస్తుందో, ఐగుప్తు నుంచి విడిపించిన తన పిల్లలైన ఇశ్రాయేలు ప్రజలను ఆ సర్వశక్తి కలిగిన పరమ తండ్రి మోసుకుంటూ మోసుకుంటూ సీనాయి యొద్దకు తీసుకుని వచ్చి వారికి శ్రేష్టమైనటువంటి ధర్మశాస్త్రాన్ని ఇవ్వడం జరిగింది. అలాగే శిలువ మ్రానులో మన కొరకు బలియాగమై ప్రాణం పెట్టిన మెస్స యొక్క రక్తాన్ని అంగీకరించిన శిష్యులు కూడా అనంతరము వారు వెనక్కి వెళ్ళిపోయారు. అనంతరం వారు వెనక్కి వెళ్ళిపోయారు, మరలా చేపలు పట్టుకోవడానికి వెళ్ళిపోయినట్టుగా చూస్తూ ఉన్నాం. అయితే వారికి రక్షకుడు ప్రత్యక్షమై మరలా అనేకమైన ప్రమాణాలు చూపి, రుజువులు చూపి వారిని మరలా తిరిగి బలపరిచి స్థిరపరిచి నలుబది దినాలు వారితో ఉండి నలుబదవ దినమైన ఆరోహణమై వెళ్ళిపోయారు. వారు మాత్రం అక్కడే ఆయన యొక్క వాగ్దానం కొరకు ఎదురు చూస్తూ ఎడతెగక ఏక మనసుతో ప్రార్థిస్తూ ఉన్నప్పుడు పెంతుకోస్తు పండుగలో జరిగిన మహా గొప్ప మరో చారిత్రాత్మకమైన సంఘటన ఏమిటంటే, ఆ బలమైనటువంటి అగ్ని, ఆ పరిశుద్ధాత్మ వారి మీదకి దిగి రావడం మనం చూస్తూ ఉన్నాం. పెంతుకోస్తు పండుగలో రెండు చారిత్రాత్మకమైన సంఘటనలు జరిగాయి. ఒకటి ధర్మశాస్త్రం ఇవ్వబడడం, రెండవది పరిశుద్ధాత్మ ఇవ్వబడడం. కనుక ఇది ఒక నిత్యమైన పండుగగా సార్వత్రిక సమాజం యొక్క నడిపింపులో నిలిచి ఉంది. అందుకనే నేటికి అనేక మంది బిడ్డలు వాస్తవాలు ఎరిగిన వారు ఈ పండుగలను అనుసరించుచున్నారు. కనుక ఆ గొప్పతనము, ఆ యొక్క ఆత్మ సంబంధమైన లేఖనాల యొక్క విలువ ఎరుగని వారు అనేకులు కొంతమంది విమర్శించవచ్చు, కొంతమందికి గ్రహించేటువంటి ఆత్మీయ స్థితి ఇంకా రాకపోవచ్చు. కానీ ఈ పండుగలో దాచబడిన ఆశీర్వాదాలు మాత్రం చాలా గొప్పవి. అవన్నీ మనము పొందుకొనుటకు పరమ తండ్రి మనలను నడిపించునుగాక. హల్లెలూయా.